Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ.
మనం రెగ్యులర్గా బాస్మతి రైస్తోనే biryani ఎక్కువ చేస్తూ ఉంటామండి. ఒక్కొక్క టైంలో మన ఇంట్లో బాస్మతి రైస్ లేనప్పుడు biryani ఎలా ఉంటుంది నార్మల్ రైస్తో చేస్తే అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇలా కనుక చేస్తే స్పైసీగా పొడి పొడిలాడుతూ రైస్ అనేది చాలా బాగా వస్తుంది. దీన్ని వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. ఆ టిప్స్తో సహా చెప్తాను, వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని 1 కేజీ వరకు చికెన్ని తీసుకున్నాను. సో మీకు దగ్గర ఎంత చికెన్ ఉంటే అంత తీసుకోవచ్చు. ఈ చికెన్ని 2-3 టైమ్స్ ఫ్రెష్గా కడిగి తీసుకున్నాను. ఇలా కడిగి తీసుకున్నాక దీన్ని మసాలాని యాడ్ చేసుకుందాం. దీంట్లో 1 టేబుల్ స్పూన్ పసుపుని, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని, 2 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. దీంట్లో 1 tablespoon garam masala, 1 tablespoon chicken masala, 1 tablespoon జీలకర్ర మసాలాని యాడ్ చేస్తున్నాను. దీంట్లో 1 కప్ వరకు పుల్లటి పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగుని కూడా యాడ్ చేసేసి దీంట్లో నిమ్మ చక్కెరని యాడ్ చేసుకోవాలి. లెమన్ జ్యూస్ని మీరు సపరేట్గా ఒక గిన్నెలో తీసి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక లెమన్ని తీసుకున్నాను. ఇలా రసాన్ని యాడ్ చేసేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. మీకు టైం ఉన్నట్లయితే ఇదంతా కలుపుకున్నాక చికెన్ని 1-2 అవర్స్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి కూడా వండొచ్చు, చాలా బాగుంటుంది. సో నేనైతే 10 మినిట్స్ పక్కన పెట్టేసి చేస్తున్నాను. ఆనియన్స్ని ఇలా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసి తీసుకున్నాక ఒక గిన్నె తీసుకొని దీంట్లో 3 గ్లాసుల వరకు బియ్యాన్ని యాడ్ చేస్తున్నాను. 3 గ్లాసుల బియ్యాన్ని యాడ్ చేసి కొన్ని వాటర్ని వేసి 2-3 టైమ్స్ ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి. సో బియ్యం అనేది ఇలా ఫ్రెష్గా కడిగాక దీంట్లో మనం కొలతేసి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మనకి రైస్ ఉడికేటట్టు సరిపడా వాటర్ని యాడ్ చేసి ఓ 5 మినిట్స్ పాటు నాననివ్వండి. పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. ఇలా కడాయి పెట్టుకొని దీంట్లో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని దీంట్లో 2 biryani ఆకుని యాడ్ చేస్తున్నాను. సో దీంట్లో ఇలాచి, బ్లాక్ ఇలాచి ఒకటి యాడ్ చేశాను, దాల్చిన చెక్క 2, లవంగాలు 5-6, దీంట్లో మిరియాలు, ఒక మరాఠీ మొగ్గని, చాపత్రి, బ్లాక్ స్టార్ 1, ఇలాచీ 3 యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు సాజీరాని యాడ్ చేసుకోవాలి.
biryani స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసి దీంట్లోకి నిలువుగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి 3-4, కొంచెం 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని అంత ఒకసారి కలుపుకొని 1 మినిట్ పాటు ఫ్రై అయ్యాక దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. పేస్ట్ యాడ్ చేసుకొని అంత ఒకసారి కలుపుకొని 1 మినిట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు కావాలంటే మనం ముందుగా కలిపిన చికెన్లో కూడా యాడ్ చేయొచ్చు. సో ఇలా పోపులో యాడ్ చేస్తే biryani టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా కలిపేసుకొని దీంట్లో 1 లేదా 2 పండుటి టమాటోస్ని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వీటిని కూడా 1-2 మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గాక మనం కలిపి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా చికెన్ అనేది కంప్లీట్గా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా అంతా కంప్లీట్గా కలిపి తీసుకున్నాక మనం అది కుక్ అయ్యేలోపు రైస్ని కూడా కుక్ చేసుకోవాలి. నేనైతే మరో స్టవ్ మీద రైస్ని పెట్టి దీంట్లో కొంచెం సాజీరా, biryani ఆకు, లవంగాలు యాడ్ చేశాను. కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని దీంట్లో రైస్ అనేది పొడి పొడి రావడానికి కొంచెం 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చితే నెయ్యి కూడా యాడ్ చేయొచ్చు. 1 టేబుల్ స్పూన్ నేనైతే ఆయిల్ని యాడ్ చేశాను. సో యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని దీంట్లో రుచికి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. రైస్ని ఉడకనివ్వాలి. సో మనం కుక్ చేసిన చికెన్ అనేది కూడా కుక్ అవుతుందండి. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మెంతిని యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది బిర్యానీకి. సో దీంట్లో కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకొని తీసుకున్నాక దీన్ని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. సో ఇదన్నీ మనకి చికెన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిందా లేదా అనేది చూసుకుందాము. అంతా ఒకసారి కలిపేసుకొని ఒక చికెన్ పీసెస్ అనేది తీసి ఇలా ఒక స్పూన్తో ఇలా గుచ్చి చూసినట్లయితే మనకి చికెన్ ఉడికిందా లేదా అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. సో చికెన్ పీసెస్ అనేది ఇలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాక మనం దీంట్లోకి రైస్ని యాడ్ చేసుకోవచ్చు. రైస్ అనేది కూడా నేనైతే 70% వరకు ఉడకబెట్టుకొని తీసుకున్నాను రైస్ని. 30% వరకు మనకి రెండు కలిపి తీసుకుంటాం కదా, దీంట్లోకి కవర్ అయిపోయి రైస్ అనేది పొడి పొడిగా వచ్చేస్తుందండి. ఇక్కడే ఈ టిప్స్ని మాత్రం పక్కా పాటించండి. రైస్ అనేది 70% వరకు కుక్ అయితే సరిపోతుంది. నేనైతే కొంచెం చికెన్ని తీసి ఇలా రైస్ అనేది కొంచెం యాడ్ చేశాక పైనుంచి కొంచెం యాడ్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. దీని మీద కొంచెం కొత్తిమీరని, మీకు నచ్చితే కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేయండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను.
నెయ్యిని యాడ్ చేయడం వలన రైస్ అనేది పొడి పొడిగా వచ్చేస్తుంది. మిగతా రైస్ని కూడా మనం సేమ్ ప్రాసెస్లో ఇలాగే యాడ్ చేసుకొని మిగిలిన ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకొని దీన్ని మూత పెట్టి కవర్ చేసుకోవాలి. మూత అనేది మనకి గ్యాప్ లేకుండా ఉండాలి ఫ్రెండ్స్. మీకు సమానంగా ఈవెంట్గా ఉన్న మూతనైతే బరువుగా కొంచెం వాటర్ అయినా ఏదైనా పెట్టుకోండి. నేనైతే ఈ మూతని కవర్ చేశాను. నాకైతే గింత కూడా గ్యాప్ లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో ఇలాంటి ఒక మూతను చూసి పెట్టుకున్నట్లయితే మనకి బిర్యానీ గాలిపోకుండా పర్ఫెక్ట్గా దమ్ బిర్యానీలా కంప్లీట్ అయిపోతుంది. ఇలా 5 మినిట్స్ పాటు మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచితే మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్ బిర్యానీ స్పైసీగా సేమ్ బాస్మతి రైస్తో చేసినట్టే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కనుక ప్రిపేర్ చేస్తే మా పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తిన్నారండి ఇలా ప్రిపేర్ చేసి పెడితే. సో ఎంతో టేస్టీకరమైన బాస్మతి రైస్ లేకుండా స్పైసీగా పొడి పొడిలాడుతూ చికెన్ బిర్యానీని చూసేసాం కదా ఫ్రెండ్స్. ఈ రెసిపీని చూసి మీరు డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది, కడుపు నిండా తినేయచ్చు. సో చికెన్ బిర్యానీని ఇవి ఎంతో టేస్టీకరమైన బిర్యానీని నేను సర్వ్ చేసి తినడానికి కొంచెం పెరుగు, నిమ్మకాయలు, ఆనియన్, క్యారెట్ని సర్వ్ చేస్తున్నాను. మీరు ఏం సర్వ్ చేసుకుంటారో ఒకసారి ట్రై చేస్తే ఒకసారి కామెంట్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.